అంతరిక్షంలో ఒక భయంకరమైన రాక్షసుడు, చీకటినే మింగేస్తున్న ఒక శక్తి, ఇదే బ్లాక్ హోల్. దీని రహస్యాలు వింటే షాక్ అవుతారు. అసలు బ్లాక్ హోల్ అంటే ఏమిటి? బ్లాక్ హోల్ అంటే అంతరిక్షంలో ఒక ప్రాంతం. అక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ అంత బలంగా ఉంటుందంటే కాంతి కూడా దాని పట్టు నుంచి తప్పించుకోలేదు. సూర్యుడి కంటే ఎంతో పెద్ద నక్షత్రం చనిపోయినప్పుడు అది కుప్పకూలి బ్లాక్ హోల్ గా మారుతుంది. బ్లాక్ హోల్ మన కంటికి కనిపించవు, ఎందుకంటే అవి కాంతినే మింగేస్తాయి. కానీ చుట్టూ ఉన్న గ్యాస్, ధూళి నక్షత్రాలను లోపలికి లాగేటప్పుడు ఎక్స్రేలు విడుదలవుతాయి. వాటి ద్వారా శాస్త్రవేత్తలు వాటి ఉనికిని గుర్తిస్తారు. బ్లాక్ హోల్ చుట్టూ ఒక బౌండరీ ఉంటాది. దాన్ని ఈవెంట్ హారిజన్ అంటారు. ఒక్కసారి దాన్ని దాటితే అంతే, అక్కడ నుండి టైం, లైట్, ఎనర్జీ ఏది బయటకు రాలేదు. బ్లాక్ హోల్స్ దగ్గర టైం కూడా మారిపోతుంది. ఇది టైం ట్రావెల్ రహస్యాలకు కీ అయి ఉండవచ్చు అని శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఆలోచిస్తున్నారు. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం బ్లాక్ హోల్ లోపల ఒక వార్మ్ హోల్ కూడా ఉండవచ్చు. అది ఇంకో గెలాక్సీకి లేదా యూనివర్స్కి దారి తీస్తుందేమో. అదే నిజమైతే మన విశ్వం గురించి అవగాహన పూర్తిగా మారిపోతుంది. మన మిల్కీవే గెలాక్సీ మధ్యలో కూడా ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ ఉంది. దాని పేరు సెజిటేరియస్ ఏ. ఇది సూర్యుడి కంటే 40 లక్షల రెట్లు పెద్దది. బ్లాక్ హోల్స్ నిజంగా అంతుచిక్కని రహస్యాలు. ఇంకా ఎన్ని రహస్యాలు మన విశ్వం దాచుకుందో ఎవరికీ తెలియదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.